Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Modi గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నల్ల డబ్బు తెస్తాను, ప్రజలకి పదహైదు లక్షల రూపాయలు ఒక్కొక్కరి కుటుంబానికి మీ బ్యాంకుల్లో వేస్తానని చెప్పిన మోడీ నల్ల డబ్బు తేలా ఇప్పుడు తెచ్చాడండి మూడు నల్ల చట్టాలను. రైతులు ప్రపంచంలోనే ఎన్నెముక లాంటి వారు. రైతులకు అన్యాయం చేసిన ఏ పార్టీ ఈ రోజు రాణించేది దేశంలో ఎక్కడ ఏ దేశంలో కూడా రాణించలేదు. అదేవిధంగా మోడీ గుర్తు పెట్టుకోవాలి, ప్రజల్ని కానీ రైతులను కానీ మోసం చేసినప్పటికీ ఇప్పటికే ఎన్ని రాష్ట్రాల్లో మీరు క్యాపరింగ్ పెట్టి గెలిచారో అన్ని రాష్ట్రాల ప్రజలు మీకు వ్యతిరేకంగా నినాదాలు ఇస్తున్నారు. ఈ రోజు రైతులు రైతుల గురించి రైతులే భారతదేశాన్ని ఎన్నెముక, ఆ రైతులు ఎన్నెముక ఇరగొట్టడానికి నీవు బీజేపీ ప్రభుత్వాన్ని స్థాపించింది అందుకేనా అని చెప్పేసి వామపక్షాల ద్వారా మేము తెలియజేస్తూ ఈ యొక్క బంద్.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి రైతు బంద్ను శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జయప్రదంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో జయప్రదం చేయడం జరుగుతూ ఉంది. ఢిల్లీలో మంచు లెక్క చేయకుండా, నీట పెరుగులు లెక్క చేయకుండా, బుల్లెట్లు లెక్క చేయకుండా ఈరోజు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి రైతు సోదరులకు మేము శ్రీకాళహస్తి పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమానికి మేము సంఘీభావంగా ఈరోజు ఈ బంద్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వ సంస్థలన్నింటినీ ఈరోజు ప్రైవేటు పరం చేస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈరోజు ఎల్ఐసి ఎల్ఐసిని ప్రైవేటు పరం చేయాలని ప్రయత్నం చేస్తుంది. ఎయిర్ ఇండియా, రైల్వే, చమురు మొత్తం ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలన్నింటినీ నిర్వీర్యం చేసేదానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దానికి తోడుగా ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ షోలు ప్రయత్నం చేస్తూ ఉంది. ఎక్కడో ఇక్కడ పంట నష్ట నష్టపరిహారం ఎకరాకు ముప్పై వేలు ఇవ్వాలనేసి నిరసన దీక్షలు చేస్తున్నారు. కానీ పదహైదు రోజుల నుంచి ఢిల్లీలో చేస్తున్నటువంటి రైతు ఉద్యమానికి ఈరోజు సంఘీభావం తెలియజేయకుండా అటు టీడీపీ పార్టీ, ఇటు జనసేన పార్టీ, బీజేపీ పార్టీ వంత పోకడలతో ఈరోజు ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం, అదేవిధంగా టీడీపీ, జనసేన మూడు పార్టీలు ఇప్పటికైనా దిగి వచ్చి బీజేపీ ప్రభుత్వం ఏదైతే నల్ల చట్టాలను మీరు పార్లమెంట్లో ప్రవేశపెట్టారో ఆ నల్ల చట్టాలను రద్దు చేసే వరకు ఈ ఉద్యమం, రైతు ఉద్యమం ఆగదని సిపిఐ పార్టీగా.